కళ్ళు చెదిరేలా ఉందండి. ఇది గుంటూరు గుంట గ్రౌండ్లోని ఈ మధ్య అంటే సంక్రాంతి పండుగ పెట్టిన ఎగ్జిబిషన్ అన్నమాట. సంక్రాంతి పండుగ మొత్తం మనకి ముందే వచ్చేసింది అన్నట్టు ఉన్- ఉందన్నమాట. ఇక్కడంతా ఈ లైటింగ్స్ కానీ ఇది కానీ చూడండి మొత్తం ఎంత బాగుందో. ఇది బ్యాక్ సైడ్ నుంచి తీశాను. ఇప్పుడు నేనైతే లోపలికి వెళ్తున్నాను. లోపలికి వెళ్ళిన తర్వాత మొత్తం ఏముంది ఏంటనేది చూద్దాము. అసలు ఈ జైంట్ వీల్ కానీ ఈ ఉయ్యాలు కానీ చూడండి ఎంత బాగుందో. అసలు ఈ జైంట్ వీల్ చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగుందో అసలు. ఇదైతే మనకి మైసూర్ ప్యాలెస్ ఎంట్రీ థీమ్ అన్నమాట. ఇదైతే ఎంట్రీ ఉంటుంది, ఈ విధంగా ఉంటుంది. లైటింగ్ మొత్తం అరేంజ్ చేసి చాలా కలర్ఫుల్గా చాలా సూపర్గా ఉంది. మనకి లోపలికి ఎంట్రీ అవ్వగానే లేటెస్ట్గా వచ్చిన ట్రిపుల్ ఆర్ మూవీ మొత్తం మూవీ సీన్స్, మూవీ క్యారెక్టర్స్ మొత్తం లోపలంతా అరేంజ్ చేసి పెట్టారనమాట. ప్రతి సీను, సీన్లో ఉండే ప్రతి క్యారెక్టర్ మనకి ఈ విధంగా అరేంజ్ చేసి పెట్టారు. చాలా అంటే చాలా బాగుంది. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. అదిగోండి రామ్ చరణ్, ఎన్టీఆర్. మనకి ఈ సీన్ అనేది మనకు హైలైట్గా ఉంటుంది కదా. ఈ సీన్స్ మొత్తము మనకి ఇలా బొమ్మలుగా అరేంజ్ చేసి పెట్టారు. ఇదైతే నాటు నాటు సాంగ్ ట్రిపుల్ ఆర్ మూవీలో మొత్తం ఒకటనే ఉంది మొత్తం అనమాట. ఇప్పుడు ఒకటి వస్తుంది చూడండి సీను. మనకి ఎన్టీఆర్ అనేది ఎంట్రీ అవుతాడు కదా మూవీలో, ఇలా సింహాలు వీటితో కలిపి ఆ సీన్ అయితే యాజ్ it is ఇక్కడ దించేశారనమాట. మనకు మూవీలో అయితే ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుంది. ఈ బ్రిటిష్ వాళ్ళు, ఈ ఎన్టీఆర్ వీళ్ళని మొత్తం అందులో మూవీలో ఉన్న క్యారెక్టర్ ఆర్టిస్టులు మొత్తం మనకి ఇక్కడ పెట్టేశారు. అలాగే సాంగ్స్, ఫైటింగ్స్, మనకి ట్రిపుల్ ఆర్ మూవీకి ఆస్కార్ అవార్డు వస్తుంది కదా ఎంఎం కీరవానికి వాళ్ళకి. సో అవి ఆ పిక్చర్స్ కూడా మనకి ఇందులో పెట్టున్నారు. ఇదిగోండి ఇక్కడ ఉంది ఆస్కార్ అవార్డు వచ్చిన పిక్చర్ కూడా మనకి ఇలా పెట్టారనమాట. చాలా బాగుంది, తప్పకుండా విజిట్ చేయండి ఒకసారి. తరువాత మనం లోపలికి ఎంటర్ అవగానే స్టాల్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడ మీ అందరికీ తెలిసిందే కదా, ఇక్కడ అన్ని రకాల హెయిర్ బ్యాండ్స్, క్లిప్స్, మొత్తం ఫ్లవర్ వాజెస్, ఏంటి what not, బట్టలు అన్నీ ఉంటాయి. ఇక్కడైతే ఈ కలర్ఫుల్గా ఉండే స్టోన్ ఇయర్ స్టడ్స్ ఉన్నాయి, కలర్ఫుల్గా భలే ఉంటాయి ఇవైతే. ఆ తర్వాత ఇవి గ్లాస్ బ్యాంగిల్స్ అనమాట. ఇవి కూడా కలర్ కలర్గా భలే ఉంటాయి, మనకి డ్రెస్సెస్ మ్యాచెస్గా వేసుకోవచ్చు. అలాగే హెయిర్ బ్యాండ్స్, స్టిక్కర్స్, బట్టలు మొత్తం అన్నీ ఉంటాయి. అసలు లేనివంటూ ఏమి ఉండవు, అన్నీ తక్కువకే వస్తాయి బయటతో పోల్చుకుంటే. అయితే ఇక్కడ కొంచెం దొంగలు ఉంటారు, కొంచెం మన వస్తువులు అనేది మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇక్కడ నాకు బాగా నచ్చింది ఏంటి అంటే ఇక్కడ పింగాణివి కొన్ని ఐటమ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ వస్తాయి చూడండి. ఇవన్నీ మనకి ఇంట్లోకి యూస్ అయ్యాయి, కావాలంటే తీసుకోవచ్చు. ఆ తర్వాత వీటి తర్వాత ఇగోండి పింగాణి జార్స్ అనేది వస్తాయి మనకి. పింగాణివి ఇవి అయితే భలే ఉన్నాయి, కలర్ఫుల్గా సూపర్ ఉన్నాయి అనమాట. మన ఇంట్లో పెట్టుకుంటే కూడా డెకరేషన్గా ఉంటాయి. ఇవైతే కప్పు కప్స్ అనమాట. సెట్ సెట్ కాఫీ కప్స్ ఆరో ఏమో ఉన్నాయి, హండ్రెడ్ రూపీస్ అన్నారు. అన్నీ ఉన్నాయి, కలర్ కలర్గా కప్స్ ఉన్నాయి. ఈ వుడెన్ గెంటలు ఉన్నాయి కదా, సో గరిటెలు, ఇవి కూడా సెవెంటీ రూపీస్ అలా ఉన్నాయి. చాలా బాగున్నాయి. ఇవన్నీ మనకు కావాలంటే తీసుకోవచ్చు. ఇక్కడ అలాగే టాటూస్ కూడా వేస్తున్నారు.
ఇక్కడ ఇంకా నాకు బాగా నచ్చినవి ఏంటంటే ఈ వుడెన్ కలెక్షన్ అనమాట. వుడెన్ కలెక్షన్ అయితే సూపర్ ఉంది, నెక్స్ట్ లెవెల్ అనమాట. వుడెన్ కలెక్షన్ అయితే చాలా క్రేజీగా ఉంది. మనకి ఇంట్లోకి డెకరేషన్గా చాలామంది వుడెన్ కలెక్షన్ పెట్టుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. కొంచెం క్లాసీగా అనిపిస్తుంది వుడెన్ కలెక్షన్ పెట్టుకుంటే, మనకి ఇంట్లో పాజిటివ్గా అనిపిస్తుంది అనమాట. సో డెకరేషన్ పెట్టుకునే ఐటమ్స్ అన్నీ ఉన్నాయి. అలాగే మన కిచెన్లో వాడుకునే చపాతీ గంటలు కానీ, గరిటెలు కానీ, అలాగే అవన్నీ ఉన్నాయి. ఇవైతే మనకి ఇంట్లో డెకరేషన్గా పెట్టుకునే ఫ్లవర్ వాజ్ పాటలు అనమాట. చైర్స్ ఉన్నాయి వుడెన్లో, ఇంకా చాలా ఉన్నాయి. ఇక్కడ చిన్న చిన్న సైకిళ్ళు ఉన్నాయి. అదిగోండి ఇగోండి ఈ సైకిల్ అయితే భలే ఉన్నాయి అసలు. మనం ఇంట్లో డెకరేషన్గా లోపల అంటే టీవీ షోకేస్లో అలా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈ చిన్ని ఉయ్యాలైతే భలే ఉంది అసలు, ఇంట్లో పెట్టుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ గుర్రాలు, ఏనుగులు, సింహాలు అన్నీ వుడెన్తో చేసినవి. వీళ్ళ అంటే అవి బాగా వాళ్ళ పనితనం అందులో ఉంటుందన్నమాట. అంటే వాళ్ళ అంత బాగా చెక్కుతారు ఆ బొమ్మలన్నీ కూడా చెక్కతోటి. చాలా అంటే చాలా చాలా బాగుంటాయి. మనకి ఈ చెక్క ఇంట్లో పెట్టుకుంటే కూడా ఒక పాజిటివ్నెస్ అనమాట. అలాగే మనకి ఇక్కడ భగవద్గీత చదువుకోవడానికి కూడా స్టాండ్ ఉంది. అలాగే ఈ డైనింగ్ టేబుల్ కూడా ఉందన్నమాట. మేము అడిగాము, అది ఫిఫ్టీన్ థౌజండ్ చెప్పారు ఆ డైనింగ్ టేబుల్ అనేది. వాళ్ళు చాలా కాస్ట్లీగా ఉంది మన బయటతో పోల్చుకుంటే. ఆ తర్వాత అయితే ఫ్లవర్ వాజ్ పెట్టుకునేవి. ఇవైతే చిన్న పూజ గదులు అనమాట. మనం రెంట్లో రెంట్కి ఇండ్లలో ఉండేటప్పుడు ఇలాంటి చిన్న చిన్న పూజ గదులు అనేది మనం కొని పెట్టుకుంటుంటాం కదా, సో అలాంటివి చాలా బాగున్నాయి. ఇవైతే ఇంకా కీ చైన్స్, బార్బీ డాల్స్ వచ్చిన కీ కీ చైన్స్ అన్నీ చాలా రకాలు ఉన్నాయిలేండి. అవి చిన్నపిల్లలు వాడే హ్యాండ్ బ్యాగ్లు, ఈ చిన్నపిల్లలు అయితే చాలా లైక్ చేస్తారు ఇవన్నీ. ఇక్కడైతే మనకి కార్టూన్ ఛానల్స్ వస్తాయి కదా, చించాను, డోరేమన్, వాటి అందులో ఉండే క్యారెక్టర్ల బొమ్మలు అనేవి ఉన్నాయన్నమాట. మేము అడిగాము, అది త్రీ హండ్రెడ్ చెప్పారు, కొంచెం ఎక్కువ అనిపించింది. ఆ బొమ్మలు అయితే చాలా క్రేజీగా ఉన్నాయన్నమాట. ఆ తర్వాత ఇవైతే బ్యాంగిల్స్, బ్యాంగిల్స్ అయితే భలే ఉన్నాయి కలర్ కలర్గా. నేను బ్యాంగిల్స్ అనేది ఎక్కువ కొంటూ ఉంటాను అనమాట. ఇక్కడైతే నేను ఒక రెండు సెట్లు తీసుకున్నాను, నాకు ఒక సెట్టు, మా పాపకు ఒక సెట్టు. అన్నీ హండ్రెడ్ రూపీస్ అన్నారు. కొన్నేమో హండ్రెడ్ రూపీస్, ఇంకోటేమో వన్ ట్వంటీ రూపీస్ అలా అన్నారు. ఇవైతే హండ్రెడ్ రూపీస్ చెప్పారు. కలెక్షన్ అయితే చాలా బాగుంది. మనకు బయటతో పోల్చుకుంటే ఇక్కడ కలెక్షన్ ఎక్కువ ఉంటుంది, అయితే ప్రైజెస్ అనేది తేడా ఉంటుంది అనమాట. అలాగే హ్యాండ్ బ్యాగ్స్ కూడా చాలా ఉన్నాయి. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ రింగు కెమెరా కూడా ఉందన్నమాట. ఆ తర్వాత స్కారీ హౌస్ వస్తుంది. భయపడే వాళ్ళైతే ఇందులోకి పోవద్దు, బాగా డేర్ ఉన్న వాళ్ళైతేనే ఇందులోకి పోండి. ఆ తర్వాత చిన్నపిల్లలకి ఎంతో ఇష్టమైన ప్లే జోన్ అనేది, ప్లే ఏరియా అనేది వచ్చేస్తుంది అనమాట. ఇక్కడ జంపింగ్లు కానీ, అలాగే వాటర్ బోటింగ్ కానీ, ఏం ప్ర అన్నీ ఉన్నాయి, చాలా రకాలు ఉన్నాయి. ఇక్కడ హాలీవుడ్ బా బాల్స్ అంట, ఇవి కూడా ఉన్నాయి. చాలా అంటే చాలా ఉన్నాయి. ఇగో ఇవ ఇవి బాతులు రౌండ్గా తిరిగేవి, అలాగే కార్లు చాలా ఉన్నాయి. మీ పిల్లలతో వీకెండ్ అనేది బాగా ఎంజాయ్ చేయాలి అనుకుంటే తప్పకుండా ఇక్కడికి తీసుకెళ్ళండి. పిల్లలైతే క్రేజీగా ఎంజాయ్ చేస్తారు. అగో చిన్న చిన్న హెలికాప్టర్లు అక్కడైతే బాగా తిరుగుతున్నారు పిల్లలందరూ. చాలా గోలగోలగా ఉంది. ఆ రీసౌండ్స్ అన్నీ నేను నాయిస్ అంతా తీసేసాను. మనకి పిల్లలైతే ఒక టూ త్రీ అవర్స్ అయితే బాగా ఎంజాయ్ చేయొచ్చని. వీటన్నిటి టికెట్స్ కూడా ఫిఫ్టీ రూపీసే ఉన్నాయి. అలాగే మనం తినడానికి కూడా బజ్జీలు, అలాగే అప్పడాలు అన్నీ చాలా ఉన్నాయి. ఐస్ క్రీమ్స్ ఇక్కడైతే ఎక్కువ అందరూ అప్పడాలు తింటూ ఉంటారు, బాగుంటాయి అని. ఆ తర్వాత మనం ఇంకా జెయింట్ వీల్ దగ్గరికి అయితే వెళ్తున్నాం ఇప్పుడు.
జెయింట్ వీల్ అనేది అలా తిరుగుతూ ఉన్నప్పుడు దానికి కొంచెం దూరంలో దాని కింద కనుక కూర్చొని చూస్తున్నాం అంటే అసలు ఆ క్రేజీ ఫీలింగ్ భలే ఉంటుంది. సో ఇదైతే కొత్తగా ఇప్పుడు కూడా పెట్టారనమాట ఇక్కడ. అసలు ఆ జెయింట్ వీల్ చూడండి, ట్యూబ్ లైట్స్ అన్ని కలర్ కలర్ లైటింగ్స్ పెట్టారు. అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ ఊయల్లో ఊగే వాళ్ళైతే అసలు ఎంత అరుస్తున్నారో, చాలా పెద్ద పెద్దగా అరుస్తున్నారు అనమాట. రోడ్లో కనిపించేటట్టు అరుస్తున్నారు. ఈ జెయింట్ వీల్ అయితే క్రేజీ అని చెప్పొచ్చు అసలు. నేను దీని కిందే కూర్చున్నాను, అంటే కింద అంటే దాని కింద కాదు, కొంచెం సైడ్గా అలా కూర్చున్నాను. అది తిరిగేదంతా చూస్తున్నాను. చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది అవన్నీ చూస్తూ ఉంటే, చాలా బాగుంటుంది. సో తప్పకుండా మీ పిల్లలతో పాటు మీరు విజిట్ అవ్వండి. ఇది చూడండి, అసలు ఎక్కాలని ఉంది కానీ ఎక్కితే భయపడతానని చెప్పి నేను ఎక్కలేదనమాట. సో అలా కూర్చొని చూస్తూ ఉన్నాము అందరము. మా పిల్లలైతే కొంచెం అటు ఇటు తిరుగుతూ ఉన్నారు. సో మీరు కూడా తప్పకుండా వెళ్ళి విజిట్ అవ్వండి, బాగా ఎంజాయ్ చేయొచ్చు.